హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ ఎండి కొబ్బరితో లడ్డూలు చేసి చూపిస్తున్నానండి. హెల్దీగా బెల్లంతో చేసి చూపించబోతున్నాను. రెగ్యులర్గా అయితే మనం పచ్చి కొబ్బరితో చేసుకుంటాము, కానీ ఈరోజు నేను ఎండి కొబ్బరితో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎండి కొబ్బరిలో మనకి మంచి ఇమ్యూనిటీని పెంచే యాక్సిడెంట్స్ ఉంటాయి, అలాగే ఐరన్ కంటెంట్ ఉంటుంది, మనల్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి బాగా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట ఈ ఎండి కొబ్బరి. అలాగే మనకి హార్ట్కి కూడా చాలా మంచిదండి. మరి ఆలస్యం చేయకుండా ఈ ఎండి కొబ్బరితో నేను లడ్డూలు ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూసేద్దాము. రెండు ఎండు కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నానండి. హండ్రెడ్ గ్రామ్స్ మనకి ఎండు కొబ్బరి వెయిట్ అయితే దాన్ని బాగా తురిమి పెట్టుకున్నమాట. సైజ్ అయితే నేను బాగా సన్నగా తురుముకున్నాను, మీకు కావాల్సిన సైజులో అయితే మీరు తురుముకోవచ్చు. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు ఎండు కొబ్బరిని తురిమి తీసుకున్నానండి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని, లేకపోతే ఏదైనా కానీ గిన్నె కానీ బాండీ కానీ ఏదైనా పర్లేదండి, అడుగు కొద్దిగా మందంగా ఉన్న తీసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని మనము తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసి ఫ్రై చేసుకోవాలండి. మనకి కొబ్బరి అనేది చాలా సన్నగా తురిమేం కాబట్టి తొందరగా మాడిపోవటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అందుకని సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండండి. కొద్దిగా స్మెల్ అనేది వస్తుంది మనకి డ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అదే బాండీలో ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకుంటున్నామండి. బెల్లం అనేది తొందరగా కరగటానికి ఒక పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండండి. మనకి బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది అనమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ ఆల్ కరిగిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఫ్లేమ్ని పెంచుకుంటే మనకి పాకం అనేది తొందరగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా నురగ వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా చెక్ చేసుకోండి పాకం అనేది వచ్చిందా లేదా అని. లేత పాకం అయితే రావాలండి. చూసారు కదా, ఇట్లా తీగలాగా వస్తూ ఉండాలన్నమాట. ఇంకొద్దిగా టైం పడుతుంది, ఒక్క రెండు మూడు నిమిషాల్లో పాకం అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా తీగ అనేది వస్తుంది కదా. మనము ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుందాం. ఈ పాకం అయితే సరిపోతుంది. కొబ్బరి మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి. కలుపుకుంటూ మనం కొబ్బరిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొలత సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉండండి. నాకైతే ఆల్మోస్ట్ కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా కొబ్బరి మిగిలింది. నేను కొలిచేటప్పుడు పై వరకు తీసుకున్నాను కదా, కొద్దిగా కొబ్బరి అయితే మిగిలింది. అలా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కొబ్బరిని యాడ్ చేసుకోండి, మొత్తం ఒకేసారి కాకుండా. ఇప్పుడు దీన్ని కలుపుతూనే ఉండండి, మనకి పాకం అనేది దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి కొద్దిగా ఎండు కొబ్బరి కాబట్టి ఆయిల్ కూడా వదులుతూ ఉంటుందన్నమాట, దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది.
ఎండు కొబ్బరి అందరి ఇళ్ళలో వాడుతుంటాం కదండి. పూజ నుంచి వంట వరకు అన్నిట్లో కొబ్బరి ఉపయోగిస్తూ ఉంటాం. ఎండు కొబ్బరిని అనేక వంటకాలలో తయారు చేయడానికి వాడుతూ ఉంటాం రెగ్యులర్గా. ఇది తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు కొబ్బరి ఉపయోగించడం వల్ల ఆహారం మొత్తం టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఆరోగ్యానికి కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ ఎండు కొబ్బరిలో proteins, vitamins, iron, calcium, manganese, selenium, copper, phosphorus, potassium, magnesium వంటివి ఉన్నాయండి. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటిల్లో వల్ల మనకి ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి బాగా పెరుగుతాయి. కరోనా వచ్చిన తర్వాత మనకి ఇమ్యూనిటీ అనేది బాగా తగ్గిపోయింది కదండి. ఇమ్యూనిటీని కూడా బాగా పెంచుతాయి. అలాగే మనకి బ్లడ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఇవన్నీ నేను చెప్పే కావండి, నేను జర్నల్లో చదివి మీకు చెప్తున్నాను అనమాట. సో కొలెస్ట్రాల్ లెవెల్ను కూడా బాగా తగ్గిస్తాయండి. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు, కొన్ని డిసీజెస్ ఉన్న వాళ్ళు మాత్రం ఇది కొద్దిగా అవాయిడ్ చేయాలి. లిమిటెడ్ క్వాంటిటీలోనే తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మీకు చేతికి అంటుకుంటుంది అనుకుంటే నెయ్యి రాసుకోండి. ఆల్మోస్ట్ అంటుకోవు, ఎందుకంటే మనకి ఎండు కొబ్బరి యూజ్ చేసాం కాబట్టి ఎండు కొబ్బరిలో కొద్దిగా ఆయిల్ కంటెంట్ కూడా ఉంటుంది, అంటుకోవు. అంటుకున్నది అంటే ఒక స్పూను నెయ్యి కొద్దిగా చేతికి రబ్ చేసుకొని ఉండలు అయితే చుట్టండి. మీకు కావాల్సిన సైజులో అయితే ఉండలు చుట్టుకోండి. నేనే చాలా చిన్న సైజెస్ చుట్టాను అనమాట. కొద్దిగా క్వాంటిటీ డైలీ తీసుకుంటే ఆల్టర్నేట్ డేస్లో అయినా పర్వాలేదు, బాగుంటుంది. వీక్లీ టూ టైమ్స్. ఇది చాలా రోజులు నిలవ ఉంటుందండి. మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయితే నిలవ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది మీరు కూడా ట్రై చేసిన తర్వాత ప్లీజ్ కామెంట్ చేయండి. And thanks for watching this video.